లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Breaking news చూస్తున్నాం. ఆపరేషన్ కర్రెగుట్టల్లో పోలీసులు మావోయిస్టుల బంకర్ను గుర్తించారు. ఐదు రోజులుగా జరుగుతున్న సెర్చ్ ఆపరేషన్లో మావోయిస్టులు తలదాచుకున్న గుహను పోలీసులు గుర్తించారు. ఇందులో దాదాపు వెయ్యి మంది వరకు తలదాచుకునేలా అవకాశం ఉందని పోలీసులు కనిపెట్టారు. గుహలో నీటి సౌకర్యం కూడా ఉంది. భద్రతా బలగాల కూంబింగ్ పసిగట్టిన మావోయిస్టులు అక్కడి నుంచి మకా మార్చేసినట్టుగా తెలుస్తోంది. కర్రెగుట్టల్లో ఇలాంటివి మరిన్ని ఉండడంతో మావోయిస్టులను కనిపెట్టడం భద్రతా బలగాలకు సవాల్గా మారింది. దాదాపు వెయ్యి మంది ఉండగలిగేటటువంటి ఒక బంకర్ను గుర్తించాయి భద్రతా బలగాలు. కూంబింగ్లో భాగంగా దీన్ని వెతికినట్టుగా తెలుస్తోంది. గుహ దృశ్యాలు ప్రస్తుతం NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా మనం చూడవచ్చు. కర్రెగుట్టల్లో ఇలాంటి గుహలు, బంకర్లు ఇంకా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ గుహల్లో దాక్కోవడంతో వారిని వెతికి పట్టుకోవడం కూడా ఇబ్బందికరంగా మారినట్టుగా తెలుస్తోంది. రైట్, మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల జాయిన్ అవుతున్నారు. రమేష్, ఒక ఒక చాలా ఆశ్చర్యకరమైన, షాకింగ్కరమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. ఇదేంటి బంకర్ వీళ్ళు ఏర్పాటు చేసుకుందా, న్యాచురల్గా ఏర్పడిందా? వెయ్యి మంది అంటే దాదాపు ఒక ఫంక్షన్ హాల్ అంతా పెద్ద బంకర్ లేదా గుహ అనుకోవచ్చు. ఏంటి అక్కడ ఎట్లా ఉంది, అక్కడ పరిస్థితి ఏంటి, పోలీసుల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్ చక్రి, ఏదైతే కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ లో కీలక అడుగు ముందుకు పడిందని చెప్పి అటు భద్రతా బలగాలు చెప్తున్నాయి. అయితే అత్యంత కీలకమైన మావోయిస్టులకు కీలకంగా ఉన్న ఒక స్థావరాన్ని అటు అధికారులు గుర్తించారు. ఈ స్థావరంలో దాదాపు వెయ్యి మంది పైగా అక్కడ స్టే చేసేందుకు అవకాశం ఉంది. అయితే ఇది నేచురల్ గా ఏర్పడ్డ గృహ అని చెప్పి అధికారులు అంటున్నారు. అయితే ఈ గృహ లోపల అంటే దాదాపు లోపలికి నీరు అనేది విస్తృతంగా కనబడుతుంది. నీరు ఉంది, లోపల ఒక పెద్ద మైదానం ఉంది. అయితే గాలికి మాత్రం అంటే ఎలాంటి ప్రాబ్లం, ఆక్సిజన్ ప్రాబ్లం కూడా లేదని చెప్పి అధికారులు, ఎందుకంటే లోపలికి దాదాపు ఒక రోజు పాటు కర్రెగుట్టలో ఆపరేషన్ చేస్తున్న అధికారులు గృహం గుర్తించిన తర్వాత లోపలికి వెళ్లారు. లోపల ఒక రోజు మాత్రం వాళ్ళు ఉన్నారు. లోపల గాలికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు, ఆక్సిజన్ ఫుల్ గా ఉంది, వాటర్ కూడా కనబడుతుంది, వాటర్ కూడా ఉంది. అయితే దీనికి గృహ ఎంట్రీ ఎగ్జిట్ కూడా రెండు రెండు కూడా ఉండడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రాంతం నుంచి ఒక ఏరియా నుంచి లోపలికి వెళ్తే మరొక ఏరియా నుంచి బయటకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. అయితే ఈ గృహ సంబంధించి పూర్తిగా న్యాచురల్ ఏర్పడ్డది. లోపల కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. కొంత ఆ విశ్రాంతికి సంబంధించి కొంత మెటీరియల్ దొరికింది దొరకడం జరిగింది. దాంతోపాటు వాటర్ కూడా ఉంది.
కొంతమంది కొన్ని బెడ్స్ కూడా దొరకడం జరిగింది. అయితే లోపల చూస్తే పూర్తి స్థాయిలో అధునాతనంగా కొంత ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజులు గత ఈ వాటికి ఆరో రోజు అంటే నిన్నటికి ఐదో రోజున ఈ గృహ బయటపడ్డప్పటికీ ఈ రోజు ఆరో రోజు. ఈ ఆరో రోజు వరకు చూసినట్లయితే మొత్తంగా కర్రెగుట్టని మొత్తంగా చుట్టుముట్టి సోదా చేస్తున్న సమయంలో ఈ గృహ బయటపడ్డది. దాదాపు ఈ గృహ బయటపడ్డ గృహ చేరుకోవడానికి ముందు అక్కడి నుంచి మావోయిస్టులు మకా మార్చేసి వెళ్ళిపోయినట్టుగా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే మూడో రోజున రూపేశ్వర్ తో ఒక లేఖ విడుదల కావడం ఆ లేఖ అక్కడి నుంచి వచ్చినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఆ లేఖలో ముఖ్యమైన సారాంశం వెంటనే కూబింగ్ ఆపరేషన్ నిలిపేసి చర్చకు రావాలని చెప్పి రూపేశ్వర్తో ఒక లేఖ రావడం జరుగుతుంది. ఆ లేఖ కూడా అక్కడి నుంచి విడుదలైనట్టుగా చెప్తున్నారు. ఏదైనా కూడా మావోయిస్టులకు అత్యంత కీలకమైన గృహాన్ని ఇప్పటికి అధికారులు కనుక్కున్నారు. ఆ గృహ దగ్గర నుంచి అటు మావోయిస్టులు వెళ్ళిపోయినట్లు అధికారులు చెప్తున్నారు. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడో మావోయిస్టులు మాటుబాయిస్తూ ఉంటారని చెప్పి ఒక అనుమానం నిన్న మనం చెప్పడం జరిగింది. దాదాపు వెయ్యి మంది కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. ఒక నలభై మంది ఎన్నుకుంటారని చెప్తున్నారు. దాన్ని అధికార అధికారులు రూఢి చేయలేదు. కానీ ఇప్పుడు చూస్తే గృహ సంబంధించి చూసినట్లయితే అత్యంత కీలకమైన మావోయిస్టుల స్థావరాన్ని అధికారులు కనుక్కొని దానికి సంబంధించి బట్టబయలు చేస్తూ వీడియో కూడా బయటకు విడుదల చేయడం జరిగింది.
All right, thanks for the updates Ramesh.